మీరు చూస్తున్నది JM6 TV.
All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో జరిగినటువంటి 2021 నుంచి 2024 సంవత్సరం వరకు జరిగినటువంటి హెచ్డిఎస్ నిధులు కావచ్చు, లేదంటే కాయకల్ప నిధులు, ఇట్లాంటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు, ఇతర నర్సింగ్ కోరినటువంటి ఇతర హాస్పిటల్ వచ్చి ఇచ్చినటువంటి నిధులపైన దాదాపు 4,50,00,000 రూపాయలు అవినీతి జరిగిందని చెప్పేసి అప్పటి 2023లో DM&HO Lalitha Devi కంప్లీట్గా రిపోర్ట్ ఇచ్చింది. అప్పుడున్నటువంటి సూపరింటెండెంట్ కృష్ణప్రసాద్ కానీ మిగతా డాక్టర్లు ఎవరైతే ఉన్నారో డాక్టర్లకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా అప్పటి DM&HO గారు రిపోర్టు జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది రాతపూర్వకంగా. సూపరింటెండెంట్ కృష్ణప్రసాద్ కానీ డాక్టర్లు అజయ్ కుమార్, మహమ్మద్ అలీం, రత్నమాల, శ్రీనివాసు, జ్యోతి, నవీనాల వీళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాలి, వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలా టైంలో ఎలాంటి మీరు చూడొచ్చు, దీంట్లో నేను ఆర్టీఐ ద్వారా తీసుకున్నాను. ఎక్కడ కూడా ఈ కాయకల్ప నిధులు కావచ్చు, హెచ్డిఎస్ నిధులు కావచ్చు, ఇతర మూడు బ్యాంకులు ఐఓబి, యూనియన్ బ్యాంకు, ఇంకోటి ఐసిఐసిఐ బ్యాంకు, ఈ మూడు బ్యాంకులకి వెళ్ళి ఎవరైతే డబ్బులు డ్రా చేశారో, దేనికైతే ఖర్చు పెట్టారో, ఖర్చు పెట్టిన వాటికి వేటికి లెక్కలు లేవు. ఈ లెక్కలన్నీ లెక్కలు తీస్తే దాదాపు 4,50,00,000 దీంట్లో ఫ్యూయల్, డీజిల్, పెట్రోలు, అన్ని రకాల వస్తువులు కొన్న వాటికి వేటి కూడా బిల్స్ లేవాలని చెప్పేసి స్వయంగా లలితా కుమారి అప్పుడు వచ్చినటువంటి DM&HO report ఇచ్చారు. కానీ వీళ్ళందరినీ ఎలాంటి విచారణ, ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా కేవలం వీళ్ళను ట్రాన్స్ఫర్ చేసి చేతులు దులుపుకున్నారు అధికారులు. ఇంతకంటే దుర్మార్గం మరొకటి కాదు. నేనేమంటానంటే ఈ 4,50,00,000 రూపాయలు రికవరీ అయినా చేయాలా, దీనికి ఎవరు బాధ్యులో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళు ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలని చెప్పేసి ఈరోజు నేను జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి కృష్ణప్రసాద్ అవినీతి పరుడు, ఇట్లాంటి అవినీతి పరుని తీసుకొచ్చి మళ్ళీ కూడా టీవీకి సూపరింటెండెంట్కు నియమించడం జరిగింది. ఇంతకంటే దుర్మార్గం మరొకటి కాదు. కాబట్టి నేను కలెక్టర్ గారికి చెప్పాల్సి జరిగింది, మేడం మీరు ఇచ్చిన మీ అధికారి ఇచ్చిన రిపోర్టు పైన మీరు సమగ్రంగా ఎంక్వైరీ చేయండి, మళ్ళొకసారి వారిపైన యాక్షన్ తీసుకోండి, బదిలీ చేయడం కాదు, 4,50,00,000 రూపాయలు రికవరీ చేయించాడని చెప్పేసి కూడా మేము చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు చర్యలు తీసుకుంటామని చెప్పారు. మళ్ళీ మేము ఈ రిపోర్టుపై డిఎంఎన్హెచ్ వారికి, ఇప్పుడు ఉన్నటువంటి డిఎంఎన్హెచ్ వారికి ఇవ్వడం జరిగింది. వారు ఏం ఎంక్వైరీ చేస్తారు, దీని మీద ఏం చర్యలు తీసుకుంటారు, డైరెక్టర్ ఆఫ్ హెల్త్ లేకపోతే రాజనరసింహ గారికి ఏమి ఇస్తారనేది మాకు తెలియదు, కానీ మేమైతే ఇవ్వడం జరిగింది. దీనిపైన ఇక్కడే కాదు, మేము హెల్త్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా దీనిపైన వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. Bandaru Shekhar, All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ.
లో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఇగో మా దగ్గర ఉన్నాయి. మేము ఆర్టీఐ ద్వారా DM&HO office తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మీరు చూడొచ్చు, ఇవన్నీ రిపోర్ట్ల కంటే మీరు చూడండి, హెచ్డిఎస్ నిధులు, కాయకల్ప నిధులు, funds not, bills not submitted, details, receipts and expenditure bills are not submitted. మీరు ఎక్కడ చూసినా కూడా ఎక్స్పెండిచర్కి సంబంధించిన బిల్స్కి సంబంధించింది ఎక్కడ కూడా బిల్స్ వీళ్ళు పెట్టలేదు. ఇవన్నీ కూడా సంథింగ్, ఇవన్నీ కూడా అట్నే ఉన్నాయి. ప్రతిదీ కూడా ఎక్కడ కూడా బిల్స్ మేము పెట్టలేదు, బిల్స్ మేము ఇవ్వలేదు అని చెప్పేసి రిపోర్ట్ ఉంటుంది తప్ప ఎక్కడ కూడా బిల్స్ ఉన్నట్టు కానీ రిపోర్ట్లో లేదు. ఇక్కడ చూడండి, ఇది ఫ్యూయల్ సంబంధించింది. దీంట్లో అప్పటి జడ్పీ చైర్మన్కి సంబంధించినటువంటి డీజిల్ వేసి దానికి కూడా దాదాపు ఒక 45,000 నుంచి 50,000 దాకా బిల్సే లేవు. మిగతా వాహనాలకు సంబంధించిన బిల్స్ లేవని చెప్పి దీంట్లో స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ఫ్యూయల్ ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే దాదాపు 3,96,636 రూపాయలు. దీనికి బిల్స్ లేవు మొత్తానికి. గురువా సాయి ఫిల్లింగ్ పాయింట్, ఇది ఎక్కడ ఉంటుందో తెలియదు కానీ దీనికి సంబంధించింది ఇట్లాంటి అన్నీ కూడా దీంట్లో అనేక మెన్షన్ చేయడం జరిగింది. ఈ మూడు bank, ICICI bank, IOB bank, union bank, ఈ మూడు అకౌంట్లకి వెళ్ళి కూడా డబ్బులు డ్రా చేశారు. దీంట్లోకి ఈ డ్రా చేసిన డబ్బులు కూడా ఎక్కడ ఎక్స్పెండిచర్ పెట్టారు, ఎక్కడ ఖర్చు పెట్టారు అనేది కూడా దీంట్లో ఇగో చూడండి, statement of receipts expenditure by account. ఈ అకౌంట్ 198 IOB bank, దీంట్లోకి వెళ్ళి 16 లక్షల రూపాయలు డ్రా చేశారు. కానీ దీనికి దేనికి ఖర్చు పెట్టారు అనేది కూడా దీనికి బిల్స్ లేవని చెప్పి స్పష్టంగా మెన్షన్ చేశారు. అంటే ఇట్లాంటి పరిస్థితి జిల్లాలో ప్రధాన జనరల్ హాస్పిటల్ ఉంటే మళ్ళీ తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ అదే హాస్పిటల్కి సంబంధించిన టీవీవీపీ వైద్య విధాన పరిషత్తుకు సూపరింటెండెంట్ కృష్ణప్రసాద్ ఉంటాడు. ఇంత జరిగింది కదా, దీన్ని తీసుకున్న ఇన్ఛార్జ్ తీసుకున్న సూపరింటెండెంట్ ఇప్పుడు ఉన్నటువంటి వీరారెడ్డి కూడా దీని మీద ఏం జరిగింది అనేది మనకు ఒక గందరగోళమే. వీరారెడ్డి గారు కూడా మరి ఇంత జరిగిన బిల్స్ లేవు ఏం లేవని కూడా మరి ఆయన ఏం రాశాడో కూడా తెలియదు. కాబట్టి ఇవి అన్నిటి మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.